ముస్లిం సోదరులంతా రంజాన్ ఉపవాస దీక్షలను భక్తి శ్రద్ధలతో నిర్వహించుకోవాలి అని జనయత్రి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ మునీర్ అహ్మద్ షరీఫ్ ఆకాంక్షించారు. జనయత్రి ఫౌండేషన్ సేవలు అన్ని వర్గాల ప్రజలకు చేరువ అవుతున్నందుకు గర్వకారణంగా ఉందన్నారు. మిర్యాలగూడ పట్టణంలో జనయత్రి ఫౌండేషన్ కార్యాలయ ఆవరణలో ముస్లిం సోదర సోదరీమణులకు డాక్టర్ మునీర్ అహ్మద్ షరీఫ్ ఆదివారం రోజు 120 నిరుపేద కుటుంబాలకు రంజాన్ కిట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి కుల మతాలకు అతీతంగా ఉభయ రాష్ట్రాల్లో ఉన్నటువంటి జనయత్రి ఫౌండేషన్ సభ్యులు సహకరించిన ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోవిడ్ సృష్టించిన కల్లోలం నుండి లక్షలాది కుటుంబాలు ఇంకా కోలుకోలేదన్నారు. నిరుపేద ముస్లింలకు రంజాన్ పవిత్ర మాసంలో శక్తి వంచన లేకుండా సాయం అందించేందుకు దాతలు ముందుకు రావాలి అని పిలుపునిచ్చారు. నిబద్ధత, అంకిత భావంతో సేవలు అందించడంలో డాక్టర్ మునీర్ అహ్మద్ షరీఫ్ ఎల్లప్పుడూ ముందంజలో ఉంటారని జనయత్రి ఫౌండేషన్ తెలిపింది.
ఫౌండేషన్ మా చైర్మన్ డాక్టర్ మునీర్ గారు ఈ యొక్క ఫౌండేషన్ విధానం జనం కోసం జనయత్రి, జనంతోనే జనయత్రి అనే ఒక మంచి విధానంతో నడిపిస్తున్నటువంటి మా చైర్మన్ గారు నన్ను నల్గొండ జిల్లా అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగినది. అదేవిధంగా ఈ సామాజిక సేవకుడిగా నన్ను ఎదుగుదల చేసినటువంటి వ్యక్తి డాక్టర్ మునీర్ గారికి నా హృదయపూర్వకంగా నమస్కారం. నేను ప్రస్తుతానికి సూర్యాపేట జిల్లాలో ఆర్మీ రిజర్వ్ అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్గా పోలీస్ నేను ప్రస్తుతానికి అక్కడ విధులు నిర్వహిస్తున్నాను. నాకు ఈ కార్యక్రమానికి ముస్లిం సోదరులకు, సోదరిమణులకు ముందుగా వాళ్ళకు రంజాన్ శుభాకాంక్షలు నా హృదయపూర్వకంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి చాలా చక్కగా కిట్ పంచడం జరిగింది. వారికి పేదవారికి నేనున్నాననే ఉద్దేశంతో వారి కార్యక్రమంలో చేయడం జరిగింది. ఒక్క ముస్లిం సోదరులకే కాదు, హిందువుకు, ముస్లింకు, ప్రతి ఒక్క విద్యార్థులకు, అనాథలకు, ప్రతి చెప్పలేనటువంటి కార్యక్రమాల్లో అతను ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నటువంటి డాక్టర్ మునీర్ గారికి మా హృదయపూర్వకంగా వారికి, వారి కుటుంబ సభ్యులకు ఈ చిన్ననాటి మా యొక్క స్నేహితాన్ని మర్చిపోకుండా నన్ను ఈ స్థాయికి తీసుకుని వచ్చినటువంటి వ్యక్తి డాక్టర్ మునీర్ గారికి, వారి కుటుంబ సభ్యులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఖండితంగా నిర్వహిస్తాయని తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఎవరైతే సహకరించారో వారి సహాయం ఇలానే కొనసాగితే మేము ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి ముందుకు వస్తామని చెప్పి మరొకసారి మాకు ఈ కార్యక్రమం సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ శిరస్సు వంచి మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.